గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ కోసం ఏపీ పోలీసులు జల్లెడ పడుతున్నారు. గన్నవరం TDP ఆఫీస్పై దాడి కేసులో ఆయన్ని అరెస్ట్ చేసేందుకు ముమ్మరంగా గాలిస్తున్నారు. కానీ ఎక్కడున్నాడో ఎవరికీ చిక్కడం లేదు. అతని కోసం ఏకంగా మూడు పోలీసు బృందాలు నీడలా వెంటాడుతున్నాయి. అతని కదలికలను కనిపెట్టేందుకు స్పెషల్ ఆపరేషన్స్ నిర్వహిస్తున్నాయి. అయినా వంశీ ఆచూకీ లభించడం లేదు. ఆయన హైదరాబాద్లోనే ఉన్నారని కొందరు చెబుతుండగా గోవాలో ఉన్నారని మరికొందరు ప్రచారం చేస్తున్నారు. ఈ పరిస్థితిని ఊహించి ఆయన ఎప్పుడో అమెరికా చెక్కేశారని ఇంకొందరంటున్నారు. ఆయన డాలస్లో ఉన్నాడన్న ఫోటోలను కొందరు ప్లే చేస్తున్నారు. కానీ ఆ ప్రచారంలో నిజం లేదంటున్నారు పోలీసులు. ఇతర దేశాలకు వెళితే ఆయన పాస్పోర్టు ఆధారంగా గుర్తించవచ్చని చెబుతున్నారు. దీంతో వంశీ ఎక్కడ ఉన్నది సస్పెన్స్గా మారింది. గన్నవరం TDP ఆఫీస్పై దాడి కేసులో వల్లభనేని వంశీ ఏ సెవెంటీ వన్గా ఉన్నారు. ఈ కేసులో ఇప్పటివరకు ఇరవై ఒక్క మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన వారిలో చాలామంది దాడికి ప్రోద్బలం ఇచ్చింది వల్లభనేని వంశీయేనని వాంగ్మూలం ఇచ్చినట్టు ఊహాగానాలు వెల్లడవుతున్నాయి. దీంతో వంశీని ఈ కేసులో ఏవనగా మార్చాలని పోలీసులు భావిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. అయితే ఇందులో నిజం ఎంత ఉందనేది తెలియరాలేదు. కానీ ఏపీ రాజకీయాల్లో వంశీ మోస్ట్ వాంటెడ్ పొలిటీషియన్గా మారిపోయాడు. పోలీసులే కాదు, TDP లోని ప్రతి కార్యకర్త వంశీ అరెస్టు కావాలని కోరుకుంటున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో TDP తరపున గెలిచిన వంశీ ఆ తర్వాత వైసీపీలోకి ఫిరాయించాడు. అంతటితో ఆగలేదు. నాడు ప్రతిపక్ష నేతగా ఉన్న chandrababu ఆయన కుటుంబ సభ్యులపై అసభ్యకర రీతిలో వ్యాఖ్యలు చేశాడు. ఏకంగా chandrababu నాయుడు సతీమణి నారా భువనేశ్వరిపైనే నోరు పారేసుకున్నారు. అది ఓ ప్రజాప్రతినిధి మాట్లాడాల్సిన మాటలు కాదు. అయినా జగన్ పార్టీలోకి వెళ్లి ఇష్టారాజ్యంగా నోరు పారేసుకుని TDP నేతలు ప్రజల ఆగ్రహానికి గురయ్యాడు. అందుకే మొన్నటి ఎన్నికల్లో వంశీ ఘోరంగా ఓడిపోయాడు. ఎన్నికల ఫలితాలు విడుదలైన తర్వాత వైసీపీ ఓడిపోవడంతో షాక్ తిన్న వంశీ తనకు ఎదురయ్యే పరిస్థితిపై ముందుగానే ఓ అంచనాకు వచ్చారంటున్నారు. ఫలితాలు విడుదలైన మరునాడే విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్లిపోయినట్లు ప్రచారం జరుగుతోంది. గన్నవరం TDP ఆఫీసుపై దాడి కేసులో ఆరోపణలు ఎదుర్కొంటోన్న కీలక నిందితులు వంశీ కుడి ఎడమ భుజాలుగా వ్యవహరించిన వ్యక్తులు హైదరాబాద్ షెల్టర్లోనే పట్టుబడినట్లు చెబుతున్నారు. వంశీ సిగ్నల్స్ను ట్రేస్ చేసిన పోలీసులు హైదరాబాద్లో ఆయన అనుచరులు ఉన్న చోటును గుర్తించినట్లు చెబుతున్నారు. ఈ విషయాన్ని గుర్తించిన వంశీ పోలీసుల నుంచి తప్పించుకొని ఆ తర్వాత ఫోన్ కూడా వదిలేసినట్లు చెబుతున్నారు. ప్రస్తుతం ఆయన ఎక్కడ ఉన్నది కుటుంబ సభ్యులకు కూడా తెలియడం లేదనే ప్రచారం జరుగుతోంది. భయంతో అడ్రస్ తెలియకుండా అండర్ గ్రౌండ్ వెళ్లిపోయారంటున్నారు. ఫోన్ వాడితే తన సమాచారం తెలిసే అవకాశం ఉన్నందున ఇతరుల ఫోన్ నుంచి కూడా ఎవరితోనూ మాట్లాడడం లేదంటున్నారు. ఈ కేసులో ఆయనకు ముందస్తు బెయిల్ తెచ్చేందుకు వైసీపీ నేతలే న్యాయవాదులతో మాట్లాడుతున్నట్లు చెబుతున్నారు.